నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
వీరులపాడు మండలం అల్లూరు వద్ద అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్న ఆటోను ఫోటోలు, వీడియోలు తీసిన విలేకరులపై దాడులకు పాల్పడిన రేషన్ మాఫియాపై కేసులు నమోదు చేయడంలో అధికారులు వ్యవహరిస్తున్న తీరు సరికాదని విశాలాంధ్ర విలేకరి వరప్రసాద్ అన్నారు. తమపై దాడులకు పాల్పడిన వారిపై వెంటనే కేసులు నమోదు చేయాలని నందిగామ నియోజకవర్గ విలేకరుల ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఐ అనిల్ కుమార్ను కలవడం జరిగింది.
రేషన్ బియ్యం తరలిస్తూ ఆ వీడియోలు ఎత్తుంటే ఫోన్ లాక్కుంటావా? బాబు బాబు మీరు చాలా పెద్ద కేసులు ఎదుర్కొంటారు మీ విలేకరులు.
మాట్లాడకూడదు మనం. నేను ఫీల్ అవుతా భలే చెప్పాను, నేను ఫీల్ అవ్వడమే లేదు. సీరియస్ దొరికింది పట్టుకుంది అంతే. ఏంది వీళ్ళంతా ముఠా వాళ్ళు స్వభావాలు కరగొడతారు. ఎస్ఐ గారు,
ఎస్ఐ గారు కొట్టు.
వెనక బైక్ లాగుంది పక్కన పెట్టి అవసరం ఆడండి, బండి ఆడండి, అవసరం బండి బండి ఆడండి. ఏంటి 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 ఎక్కువ మాట్లాడుతున్నాండి?
అందరికీ నమస్కారం. ఈరోజు మరి వీర్లపాడు పోలీస్ స్టేషన్లో మా మీద నిన్న జరిగినటువంటి దాడికి సంబంధించి కేసు ఫైల్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో వచ్చాం. అయితే వాస్తవంగా నిన్న మరి పీడిఎస్ రైస్ అనేది మన మండలంలో అక్రమంగా రవాణా జరుగుతుంది, అక్రమ వ్యాపారం జరుగుతుందనే సమాచారం మాకు చేరడంతో సమాచారం అందించడం జరిగింది. ఆ క్రమంలో రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారైనటువంటి మన వీర్లపాడు సంజయ్ గారు వారి యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బేబీ గారిని, VRO గారిని ఆ సంఘటన ఆ యొక్క ఆటో పీడిఎస్ రైస్ ఏదైతే తరలిస్తూ ఉన్నారో ఆ యొక్క ఆటో దగ్గరికి పంపించడం జరిగింది. ఆ క్రమంలో ఆ బేబీ గారు ఆ యొక్క బ్యాగుల్ని పరిశీలిస్తూ ఉండగా మేము మా యొక్క విధుల్లో భాగంగా మరి ఫోటోలు, వీడియోలు తీస్తూ నాతో విధులు నిర్వర్తించేందుకు గాను అల్లూరు గ్రామంలో ఆటోలో మరి రేషన్ రైస్ వెళ్తున్నాయి. అది కూడా మరి ప్రభుత్వం నుంచి ఏదైతే సంచులు నింపుకొని గోడౌన్లకు వస్తాయో రేషన్ షాపులకి, అదే సంచులు ఆటోలో వెళ్ళడంతో మాకు అనుమానం వచ్చి ఆపి ఫోటోలు, వీడియోలు తీసేటటువంటి సమాచారం అందించడం జరిగింది. వారు కూడా ఆ సమయంలో అక్కడికి చేరుకొని అందరం కలిసి ఆ యొక్క వీడియోలను, ఫోటోలు తీసేటటువంటి క్రమంలో మరి ఆ యొక్క బియ్యం ఎవరైతే ఉన్నాయో ఆటో అతను మరి నియోజకవర్గానికి చెందిన వీరులపాడు మండలానికి చెందినటువంటి కాజా సత్యనారాయణగా తెలిసి అతను ఆటోలో ఒక 20 మంది గూండాలతో అక్కడికి చేరుకోవడం జరిగింది. అదే క్రమంలో.